Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక సరికొత్త కథతో మీ అందరి ముందు మళ్ళీ వచ్చేసాను. అదే బి తేజస్విని గారు రాసిన కాలం చేసిన మాయ నావెల్తో. ఇక ఆలస్యం లేకుండా కథలోకి వెళ్దాం. ఒక హాస్పిటల్లో ఒక వ్యక్తి ఆపరేషన్ థియేటర్ ముందు అటు ఇటు తిరుగుతూ తన పుట్టబోయే బిడ్డ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అలా దాదాపు 2 గంటల తర్వాత ఆపరేషన్ థియేటర్ నుంచి ఒక పిల్లవాడు అరుపు వినిపిస్తుంది. దానితో తను చాలా సంతోషపడతాడు. తన పక్కన ఉన్న పేరెంట్స్ కూడా బిడ్డ పుట్టాడు అని సంతోషంగా, నీకు బిడ్డ పుట్టాడు కదా, ఇకనైనా టెన్షన్ తగ్గించుకోరా ప్లీజ్ అని బ్రతిమలాడుతూ అడుగుతుంది వాళ్ళ అమ్మ. ఆ వ్యక్తి, లేదమ్మా, తను వచ్చే వరకు నాకు టెన్షన్ తగ్గదు. ఆ పెద్దావిడ నువ్వు వినవు అని అంటూ ఉండగానే మరో బిడ్డ ఏడుపు కూడా వినిపించడంతో ఆశ్చర్యపోతూ, ఇందాకే కదా ఏడుపు, ఇదేంటి ఇద్దరు ఏడుస్తున్నట్టు వినపడుతుంది అని ఆలోచిస్తూ ఉన్న సమయంలో నర్సు బయటికి వచ్చి, కంగ్రాచులేషన్స్, మీకు కవలలు పుట్టారు అని చెప్పి పిల్లలిద్దరినీ క్లీన్ చేసి ఇవ్వడంతో ఆ ఇద్దరిని చూస్తున్న తండ్రి చాలా సంతోషపడతాడు. కానీ అందులో ఉన్న ఒక బాబు చేతి వేళ్లను చూసి, ఇదేంటి ఇలా ఉంది అనుకుంటూ నర్సుకు చెబుతూ చూపించేసరికి, ఆ అవును సార్, బాబుకి ఒక చేతికి ఒక వేలు ఎక్స్ట్రాగా ఉంది, 6 వేలుతో పుట్టాడు అని చెబుతుంది. ఆ మాటకి తండ్రి డిసప్పాయింట్ అయిపోయి బాధగా చూస్తూ ఉంటాడు. ఇంకా చెప్పాలంటే ఆ బిడ్డ రంగు తక్కువగా ఉండడం చూసి, ఇంకా ఆ వేలుని చూసి ఎందుకో తెలియదు ఆ క్షణం తన మనసు కొద్దిగా బాధపడుతుంది. అంతలో తన తల్లిదండ్రి కూడా ఆ బిడ్డ వైపు చూసి, ఇదేంట్రా ఇలా జరిగింది, ఇలాంటి బిడ్డ పుట్టాడేంటి అనేసరికి తను మౌనంగా ఏం మాట్లాడకుండా ఉంటాడు. కానీ ఆ తల్లిదండ్రులు మాత్రం ఆ బిడ్డని చూస్తూ, వీడెందుకు ఇలా పుట్టాడు, అసలు వీడికి కొడుకు రంగు రాలేదు, కోడలు రంగు రాలేదు, ఇద్దరి రంగు ఎందుకు రాలేదు, ఇంత రంగు తక్కువగా ఎందుకు పుట్టాడు అని చెప్పి అనుకుంటూ ఉన్నంతలో ఆ మాటలన్నీ వింటూ అవన్నీ తట్టుకోలేక, ఆపండి, తను ఇంకా బయటికి రాలేదు అని చెప్పి తన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అలా కొద్దిసేపటి తర్వాత తన భార్యను బయటికి తీసుకొచ్చి రూంలోకి షిఫ్ట్ చేయడంతో తనని చూస్తూ ఎలా ఉంది అని ఎంతో ప్రేమగా అడుగుతాడు. ఆవిడ పర్వాలేదండి అని అంటుంది. ఆ వ్యక్తి, చాలా భయపడ్డాను తెలుసా, డాక్టర్స్ క్రిటికల్ అన్నారు, కాంప్లికేషన్స్ ఉన్నాయన్నారు కదా, పర్లేదు కదా, ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అడుగుతాడు. ఆవిడ, పర్లేదండి, పిల్లల్ని చూపించరా అని అడుగుతుంది. సరే అని చెప్పి చూపిస్తే పిల్లలిద్దరిని చూసిన ఆ తల్లి సంతోషంతో పొంగిపోతుంది. ఎంత కాదన్నా తల్లి కదా, తల్లికి తన బిడ్డలు ఎలా ఉన్నా తల్లి ప్రేమ మాత్రం మారదుగా. అలాగే ఆ ఇద్దరు బిడ్డల్ని దగ్గరికి తీసుకుని ఎంతో మురిపంగా చూసుకుంటూ, పిల్లలు చాలా బాగున్నారు కదండి అని అంటుంది. తన సంతోషాన్ని కాదు అనలేక ఆ వ్యక్తి అవునని తల ఊపుతాడు. అలా తన మొదటగా తెల్లగా అందంగా ఉన్న బిడ్డను తీసుకుంటుంది. నిజం చెప్పాలంటే ఆ బిడ్డనే తన అత్తగారు తన చేతుల్లోకి ఇవ్వడంతో తీసుకుంటుందే కాని తనకు తానుగా అడిగి తీసుకుంది కూడా కాదు. అది చూసిన అతను, నా భార్యకు కూడా తను నచ్చలేడా? అయినా వీడెందుకు ఇలా పుట్టాడు? ఇంకో వేలు ఎందుకు వచ్చింది వీడికి అని అనుకుంటూ ఆలోచనలో పడిపోతాడు. తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు కూడా డాక్టర్, కొన్ని కొన్నిసార్లు అలాంటివి జరుగుతాయండి, అదేం పెద్ద లోపం కూడా కాదు, మీ ఇద్దరు పిల్లలు చాలా హెల్దీగా ఉన్నారు అని చెప్తాడు. తను కూడా చేసేది లేక అక్కడి నుంచి తిరిగి తన భార్య ఉండే గదికి వస్తాడు. అక్కడ తన భార్య తన ఇద్దరు పిల్లలతో సంతోషంగా ఉండడం చూసి, పిల్లలు నచ్చారా అని అడుగుతాడు. ఆవిడ నవ్వుతూ, ఏం మాటలవి జనార్దన్, పిల్లలు నచ్చడమేంటి? వీళ్ళు మన పిల్లలు, ఎలా ఉన్నా సరే వీళ్ళు మన పిల్లలే కదా, మనం మన పిల్లల్ని కాదనుకుంటామా? చూడు ఎంత ముద్దుగా అమాయకంగా ఉన్నారు. నిజంగా ఇన్నేళ్ల తర్వాత నేను ప్రెగ్నెంట్ అవుతాను అనుకోలేదు, కానీ అయ్యాను. ఇప్పుడు నాకు ఎలా అనిపిస్తుందంటే ఇన్నేళ్ల నా ఎదురుచూపుకి అంతకు రెట్టింపు ఆనందం, సంతోషం ఇప్పుడు నాకు లభించింది అనిపిస్తుంది. చూడు ఎంత బాగున్నారో అని అంటుంది ఆవిడ. అది చూసిన జనార్దన్ ఎక్స్ట్రా వెల్లితో పుట్టిన బిడ్డని చూపిస్తూ, వీడి వల్ల నీకు ఆనందంగా ఉందా అని అడుగుతాడు. లక్ష్మి, అలా ఎలా నువ్వు మాట్లాడుతున్నావు? తను అలా పుట్టడంలో తన తప్పేముంది? ప్లీజ్ అలా మాట్లాడకు నువ్వు. నీ ఆలోచన పెద్దయ్యాక వాడికి తెలిస్తే బాధపడతాడు వాడు అని అంటుంది. జనార్దన్, ఏమో నాకేం తెలియడం లేదు, వాడికెందుకు మన రంగు రాలేదు అని అడుగుతాడు. లక్ష్మి, రంగుదేముంది, రంగు ఇంపార్టెంట్ కాదు అని అంటుంది. జనార్దన్, ప్లీజ్ నాకిప్పుడు మాట్లాడాలని లేదు, నువ్వు మాత్రం ప్రశాంతంగా ఉండు అని చెప్పి తను అక్కడి నుంచి వెళ్ళిపోవడం చూసి తను బాధగా తన పొత్తిళ్లలో ఉన్న బిడ్డని హత్తుకొని, నాన్నా నువ్వు ఎవరేమన్నా ఎలా అనుకున్నా సరే నువ్వు బాధపడకూడదు, నువ్వు నా బిడ్డవి, నేను కన్నా బంగారు కొండవి నువ్వు, నువ్వెప్పుడూ బాధపడకూడదు, సంతోషంగా ఉండాలి, సరేనా అని తన బిడ్డతో మాట్లాడుతూ ఉంటుంది. ఆ బిడ్డ సంతోషంగా బోసి నవ్వుతో ఉండడం చూసి, ఇది ఇలా నవ్వుతూ ఉండాలి, ఈ లక్ష్మి బిడ్డ అంటే ఆ మాత్రం సంతోషం తన మొహంలో కనిపిస్తూ ఉండాలి, అర్థమవుతుంది కదా, ఈ అమ్మ ఎప్పుడూ అందర్నీ సంతోషపెడుతుందిరా, ఎవ్వర్నీ బాధ పెట్టదు, పెట్టలేదు కూడా, అర్థమవుతుందా అంటూ మాట్లాడుతూ ఉన్నంతలోనే మరో బిడ్డ ఏడుపందుకోవడం చూసి, ఏం నాన్నా ఏం కావాలరా అంటూ తనని కూడా దగ్గరికి తీసుకుని మాట్లాడుతూ కబుర్లు చెబుతూ ఉంటుంది. అలా ఆ రోజు రాత్రికి లక్ష్మి తల్లిదండ్రులు లక్ష్మి దగ్గరికి వచ్చి పిల్లల్ని చూసి, వీడేంటే ఇలా ఉన్నాడు అని అంటారు. లక్ష్మి, అమ్మా వాళ్ళు ఎలా ఉన్నా సరే నా పిల్లలు వాళ్ళు, వాళ్ళ గురించి నువ్వేమనొద్దు అని అంటుంది. లక్ష్మి వాళ్ళమ్మ, అది కాదమ్మా, ఎవరి రంగు రాలేదేంట్రా అని అడుగుతుంది. లక్ష్మి, వాడి ముందు వీడి రంగు తక్కువ కనిపిస్తున్నాడు, అంతేకాని వాడేమీ రంగు తక్కువ ఉన్నోడు కాదు అని చెప్పి కొడుకుని వెనకేసుకుని వస్తుంది. అలా ఆ రోజు రాత్రి జనార్దన్ దగ్గర వాళ్ళ పేరెంట్స్ మాట్లాడుతూ, రే నాన్న, పిల్లలకి పేర్లు పెట్టాలి అని వాళ్ళ జాతకం చూపించడానికి ఒక సిద్ధాంతి దగ్గరికి వెళ్ళామురా అని అంటారు. జనార్దన్, అవునా, ఏం చెప్పారాయనా అని అడుగుతారు. జనార్దన్ ఫాదర్, అది మనకి పుట్టిన రెండో మనవడు వల్ల మన వంశపరువు ప్రతిష్టలు పోతాయని, మన వంశం నాశనమవుతుందని చెప్పార్రా అని అంటాడు. జనార్దన్ ఏ భావం లేకుండా చూస్తూ, ఏం చేద్దామనుకుంటున్నారు మరి మీరు అని అడుగుతాడు. జనార్దన్ మదర్, ఆ బిడ్డ మనకి వద్దురా, అలాంటి బిడ్డ మనకెందుకు చెప్పు, ఆల్రెడీ ఒక బిడ్డ ఉన్నాడు కదా అని అంటుంది. జనార్దన్, వద్దమ్మా, ఆ ఇద్దరి మీద ప్రాణం పెట్టుకుంది, అందులో ఎవరైనా లేకపోతే తను తట్టుకోలేదు, ఉండనివ్వండి అని అంటాడు. జనార్దన్ వాళ్ళమ్మ, కానీ మన అని మాట్లాడలేక పోతుంది. జనార్దన్, ప్లీజ్ అమ్మా, తన ఇష్టాన్ని ఇప్పటి వరకు నేనెప్పుడూ కాదనలేదు, ఇప్పుడు మాత్రం మీరేం చెప్పినా నేను ఎటువంటి నిర్ణయం తీసుకోలేను. అలాగే తన విషయంలో తన సంతోషం కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటాను అని చెప్పి తను వెళ్ళిపోతాడు. వాళ్ళు మాత్రం ఆ బిడ్డపై అప్పుడే కోపాన్ని పెంచేసుకుంటారు. అలా ఆ తర్వాత రోజులు గడిచే కొద్దీ పిల్లల్లో తేడా అనిపించడం మొదలుపెట్టినా కానీ లక్ష్మి మాత్రం అటువంటి తేడా ఏమీ చూపించకుండా చాలా అంటే చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. అలా ఉండగా ఒకరోజు ఏమైందో ఏమో తెలియదు కానీ పడుకున్న తనని లేపి లేపుదామని చూసేసరికి ఉలుకు పలుకు లేకుండా ఉండడం చూసి భయపడిపోయి డాక్టర్ని పిలుచుకొచ్చేసరికి తను ఇక మీకు లేదు అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. దాంతో ఆ ఇల్లంతా శోక సముద్రంలో మునిగిపోతుంది. కానీ ఎవరు ఎలా ఉన్నా, ఎంతటి బాధలో ఉన్నా, ఎంతటి సంతోషంలో ఉన్నా కాలం మాత్రం ఆగను అన్నట్టుగా కాలం పరిగెడుతూ తన పని తను చేసుకోబోతూ ఉంటుంది. అలా ఆ ఇంట్లో కూడా ఆ పిల్లల్ని చూసుకుంటూ ఉంటారు. కానీ ఒకరిని బాగా చూసుకుంటారు, ఇంకొకరిని అసలు ఏమాత్రం సరిగ్గా పట్టించుకోరు. నిజం చెప్పాలంటే ఒక బాబుకి అన్నీ పని వాళ్ళే చేస్తూ ఉంటారు. ఆ ఇంట్లో పెద్దగా పనివాళ్ళు కూడా ఉండరు. ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు అంతే. ఆ పిల్లలకి అరుణ్, వరుణ్ అని పేరు పెడతారు. అరుణ్ మొదటి పుట్టిన బిడ్డ, చాలా ఆరోగ్యంగా అందరూ నచ్చే విధంగా మెచ్చే విధంగా ఉన్న బిడ్డ. ఇక వరుణ్ విషయానికి వస్తే చామన ఛాయ రంగులో పెద్ద పెద్ద కళ్ళతో అందంగా ఉన్నా కానీ నా కుడి చేతికి ఉన్న ఆరో వేలు వల్ల తనని ఎవరూ అంతగా ఇష్టపడలేదు. కానీ ఆ విషయాలేమీ తెలియని పసిప్రాణం తనది. అలా ఆ ఇంట్లో కాలం గడుస్తూ ఉంటుంది. అరుణ్ వరుణ్కి 5 సంవత్సరాలు వచ్చేసరికి ఇద్దరినీ స్కూల్కి పంపిస్తూ ఉంటారు. కానీ అక్కడ కూడా అన్నయ్య చెప్పినట్టు చెయ్యాలి, అన్నయ్య చెప్పినట్టు ఉండాలి అని చెప్పేవాళ్లే తప్పితే తనకేం కావాలి, తను ఎలా అనుకుంటున్నాడు అని ఎవ్వరూ తనని అడిగింది లేదు. ఇంకా చెప్పాలంటే ఆ ఇంట్లో అందరూ తిన్న తర్వాతే తనకి పెడతారు. అన్న వేసుకుని విడిచిన బట్టలే తను వేసుకోవాలి. ఇంకా తను తిన్నాడా పన్నాడా అని ఎవరూ పట్టించుకోరు. ఆ పసిప్రాణానికి ఏమీ అర్థం కాకపోయినా తనకి తానే అన్నీ నేర్చుకోవడం మొదలుపెట్టాడు. స్నానం చేయడం దగ్గర నుంచి తినడం, తాగడం, పడుకోవడం, ఆఖరికి బెడ్ కూడా లేక సోఫాలోనే పడుకునేవాడు. ఇంకా చెప్పాలంటే వరుణ్ ఎప్పుడూ అన్న చెప్పిన మాట వింటూ ఉండేవాడు. అలా ఉండగా ఒకరోజు వాళ్ళ అన్న ఫ్రెండ్స్తో పాటు బయటికి వెళ్తాడు. అన్న పిలిచాడు అని చెప్పి అలా బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళ అన్న ఇంకా తన ఫ్రెండ్స్ గ్యాంగ్ వేరే ఎవరితోనో గొడవ పడితే ఆ గొడవ చిలికి చిలికి గాలివానలా మారి పెద్దదైపోతుంది. దాంతో అరుణ్ ఇంట్లో వాళ్లతో వరుణ్దే తప్పు అని, నేనేం చేయలేదు అని చెప్తాడు. ఇంకా చెప్పాలంటే అరుణ్ వాళ్ళ రూపాలు ఒకేలా ఉండడం అనే విషయాన్ని అడ్డుపెట్టుకుని వరుణ్ మీద తప్పంతా తోసేస్తాడు. దాంతో ఇంట్లో వాళ్ళంతా వరుణ్ణి చాలా కొడతారు.
చాలా అంటే చాలా గట్టిగా కొడతారు. దాంతో అతను తట్టుకోలేకపోతాడు. ఈ సంఘటన జరిగేసరికి అతని వయసు 10 సంవత్సరాలు. ఈ 10 సంవత్సరాల పిల్లాడు ఆ బాధ నొప్పి తట్టుకోలేక ఏడుస్తూ గదిలో ఒక మూలకి ముడుచుకుని పడుకుంటాడు. తెల్లారేసరికి తనకి విపరీతంగా జ్వరం వస్తుంది. అయినా తనని ఎవరూ పట్టించుకోరు. తనకు అప్పుడు అర్థమవుతుంది, నన్ను ఇక్కడ ఎవరూ పట్టించుకోరు, నన్ను నేనే చూసుకోవాలి అని చెప్పి ఆ క్షణం నుంచి తను తనని తాను నిరూపించుకోవాలి అనే దానితో చదువుపై శ్రద్ధ పెడతాడు. వాళ్ళ అన్నయ్యతో తిరగడం కూడా మానేస్తాడు. అలా తను కష్టపడి చదువుకుంటూ ఉంటే కూడా అరుణ్ అది చూసి ఇష్టపడక, వీడు బాగా చదువుకొని నన్ను తక్కువ చేయాలని చూస్తున్నాడా, ఏమనుకుంటున్నాడు వీడు వీడి గురించి అని అనుకుంటూ తన నోట్స్ చించేయడం, బుక్స్ లాగేయడం లాంటివి చాలా చేస్తాడు. ఇంకా చెప్పాలంటే అరుణ్ణి అందరూ గారాబం చేస్తూ తను అడిగినా అడగకుండా పాకెట్ మనీ అని చెప్పి, స్నాక్స్ కొనుక్కోమని చెప్పి ఎంత అడిగితే అంత మనీ ఇస్తూనే ఉంటారు. దాంతో అరుణ్కి తను ఎంత అడిగినా సరే ఇంట్లో వాళ్ళు ఎవరూ కాదు అనరు అని, ఏం చేసినా సరే ఇంట్లో వాళ్ళు ఎవరూ తనని బాధ పెట్టరు అని ధీమాగా ఉంటాడు. ఇంకా జనార్దన్ విషయానికి వచ్చేసరికి తను ఒక గవర్నమెంట్ ఆఫీసర్. దానితో తను తన పెద్ద కొడుకుని చూసుకుంటూ బయటికి వెళ్ళి వస్తూ ఉంటాడే తప్పితే పెద్దగా తన చిన్న కొడుకుని పట్టించుకున్న అంటూ ఏమీ లేదు. ఎంతసేపు పెద్ద కొడుకు మంచోడు, పెద్ద కొడుకు వల్ల వాళ్ళ వంశం పేరు నిలబడుతుంది, పరపతి ఉంటుంది అని ఆలోచిస్తాడే తప్పితే ఆ చిన్న కొడుకు మనసు ఎంతలా నలిగిపోతుందో అనే విషయం ఎప్పుడూ ఆలోచించింది లేదు. ఇంకా చెప్పాలంటే ఆ కొడుకు మీద తనకి పుట్టగానే ఒక రకమైన అయిష్టత ఏర్పడింది. ఆ తర్వాత ఆ సిద్ధాంతి చెప్పిన మాటలు, లేకపోతే తన భార్య మరణమో తెలియదు, కానీ అప్పటి నుంచి తన మీద పూర్తిగా ద్వేషాన్ని పెంచేసుకుంటాడు. కానీ ఇక్కడ వీళ్ళకి తెలియని నిజమేంటంటే నర్సెస్ పొరపాటున ఒకరి డేట్ ఆఫ్ time ని ఇంకొకరికి మార్చి చెప్పేస్తారు. ఆ విషయం వీళ్ళకి తెలియదు. ఎందుకంటే అప్పుడు లక్ష్మి చాలా క్రిటికల్ కండిషన్లో ఉంది. అప్పుడు వాళ్ళకి ఆ ప్రాణాన్ని కాపాడడం ముఖ్యమే, కానీ ఇదంతా ఇంపార్టెంట్గా వాళ్ళు అనుకోలేదు. కానీ వాళ్ళు అలా అనుకోకపోవడమే ఒక జీవితాన్ని, ఒక అందమైన సంతోషకరమైన జీవితాన్ని చిదిమేస్తుంది అని వాళ్ళకి ఏమాత్రం తెలియదు. అయినా ఎవరో ఏదో చెప్పారని చెప్పి మన పిల్లల్ని మనం బాధ పెట్టుకోలేము కదా అని ఆలోచన అటు ఆ తండ్రికి కానీ ఇటు ఈ తాత నానమ్మలకు కానీ లేదు.
అలా అరుణ్ వరుణ్ణి ఇబ్బంది పెడుతూనే వచ్చాడు. వరుణ్ ఆ ఇబ్బందులను అన్నీ సహిస్తూ చదువుకుంటూ ఉండేవాడు. అలా రోజులు గడిచే కొద్దీ వరుణ్కి కష్టాలు పెరిగిపోతూ వచ్చాయి. కానీ అన్నిటినీ తట్టుకుంటూ తన మార్క్స్ని, తనకొచ్చే మెడల్స్ని ఇంట్లో చాలాసార్లు చూపించాడు. కానీ వాటికి వేటికి విలువలేదన్నట్టు ఎవరూ తనని లెక్క చేసేవాళ్ళు కాదు. కానీ ఒకరోజు ఇద్దరిని చూసి ఇంట్లో వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వడం మొదలుపెట్టారు. ఎందుకంటే వరుణ్ ఎప్పుడూ ఇంట్లో ఉంటూనే చదువుకుంటూ ఉండడం మూలానో, లేకపోతే ఎక్కువగా ఫుడ్ తినకపోవడం, లేకపోతే బయట చెట్లకు దొరికే పండ్లు ఇంకా నీళ్లు అవి మాత్రమే తిని తాగి తన కడుపు నింపుకోవడం మూలానో తెలీదు, కానీ తను కొంచెం రంగు తేలాడు. కానీ అరుణ్ అలా కాదు. ఎప్పుడూ బయట ఫ్రెండ్స్తో తిరుగుతూ అటు ఇటు అని ఎండలో తిరుగుతూ ఆడుతూ తన ఇష్టం వచ్చినట్టుగా చేస్తూ ఉండడంతో తను రంగు తగ్గిపోయాడు. అలా వాళ్ళు 10th క్లాస్కి వచ్చేసరికి ఇద్దరూ ఒకేలా తయారవ్వడం చూసి ఇంట్లో వాళ్ళంతా కొంచెం కన్ఫ్యూజ్ అయినా కానీ వరుణ్ చేతికి ఉన్న 6వ వేలు తనని వరుణ్ అని తెలిసేలా చేస్తూ ఉండడంతో తనకది ఒక విధంగా మేలే అవుతుంది. అలా ఉండగా ఒకరోజు ఒక అమ్మాయిని తీసుకుని తన తల్లిదండ్రులు ఇంటికి వస్తారు. వాళ్ళని చూసిన జనార్దన్, మీరెవరు, ఎందుకు వచ్చారు అని అడుగుతాడు. వాళ్ళు కోపంగా, మీ అబ్బాయి చేసిన పని వల్ల రావాల్సి వచ్చింది, ఏం చేశాడో తెలుసా అని కోపంగా అడుగుతారు వాళ్ళు. జనార్దన్, వాడా, వాడేం చేశాడు అని వరుణ్ వైపు చూపిస్తూ అంటే వాళ్ళు కూడా వరుణ్కి అరుణ్కి తేడా కనిపెట్టలేకపోవడంతో తనే అరుణ్ అనుకుని, వీడు మా అమ్మాయిని ప్రేమ అనే పేరుతో మోసం చేశాడు, మా అమ్మాయికి కడుపు చేశాడు అని చెబుతారు వాళ్ళు ఉక్రోషంగా. జనార్దన్ వరుణ్ వైపు కోపంగా చూస్తూ, ఏం చేశావురా అని అడుగుతాడు. వరుణ్ భయంగా, నేనేం చేయలేదు నాన్నా అని అంటూ ఉన్నా కూడా వినకుండా తనని ఇష్టం వచ్చినట్టుగా కొడతారు. తను ఒక్కడే కాదు, వాళ్ళ తాతయ్య, నాయనమ్మ అందరూ కలిసి కొడతారు. ఇంకా చెప్పాలంటే తను చదువుకునేది కూడా గవర్నమెంట్ స్కూల్. తన అన్న కేవలం తను చదివే స్కూల్లో ఉండొద్దు అని చెప్పి అనడంతోనే తనని తీసుకెళ్లి గవర్నమెంట్ స్కూల్లో వేశారు. కానిప్పుడు ఇలా జరిగేసరికి చాలా అంటే చాలా బాధపడతాడు వరుణ్. ఇంకా తన మనసు కూడా ముక్కలైపోతుంది. కానీ అంత దాంట్లో తన మనసు ఒకటే ప్రశ్న అడిగింది, నీకు ఒక ఆరో వేలు ఉంది కదా, అది ఉంటే నువ్వు వరుణ్ కదా, అరుణ్ కాదు కదా, నువ్వు అరుణ్ ఎలా అయ్యావు అని తన మనసు అడిగే ప్రశ్నకి తన దగ్గర సమాధానం లేదు. అందుకే ఇంకా అక్కడే ఉంటే తన పరిస్థితి ఏమైపోతుందో అని భయపడిపోయాడు. అప్పటికే తను ఎగ్జామ్స్ రాసి ఉండడంతో, రిజల్ట్స్ కూడా వచ్చి ఉండడంతో ఇంకా అక్కడ ఉండాల్సిన అవసరం లేదు అని ఒక నిర్ణయానికి వస్తాడు. అలా వాళ్ళు ఎంత కొడుతున్నా ఒక్క మాట కూడా మాట్లాడడు. అలా గొడవ అంతా అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి వాళ్ళకి మనీ ఇచ్చే సెటిల్ చేస్తారు వాళ్ళ ఫ్యామిలీ. ఆ తర్వాత రోజు అర్ధరాత్రి వేళ వరుణ్ ఒక లెటర్ రాసి పెట్టి వెళ్ళిపోతాడు. సో ఇదేనండి B.Tejaswini గారి కాలం చేసిన మాయ పార్ట్ 1. time లిమిట్ వల్ల పార్ట్ 1 ఈ వీకెండ్ ఇస్తున్నారు. నెక్స్ట్ వీక్లో మీకు పార్ట్ 2 వస్తుంది. ఆ పార్ట్ ముగింపు. ఎలా అనిపిస్తుంది మీకు ఈ స్టోరీ? మరి వరుణ్ ఇంట్లో నుంచి నిజంగానే వెళ్ళిపోతాడా? ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ thenovelwhisperer with Vinyani subscribe చేసుకోండి. అన్నిటికంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and comment చేయడం మాత్రం మరవకండి. Thank you.